Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఈ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నానండి. సో ఆ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా కరెంటు మీటర్లు ఉన్న వారికి సంబంధించి అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సంక్రాంతి పండుగ వేళ ఏపీ ప్రభుత్వం ప్రజలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారు. సో ప్రజలకు సంబంధించి ఏపీలో కరెంటు ఏదైతే ఉందో ఛార్జీలు మరింత తగ్గిస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక మార్చికో మార్చిలోగా మనకు కరెంట్ ఛార్జీలు మరింతగా తగ్గుతాయని, దీనివల్ల ప్రజలపై చాలా వరకు భారం అనేది తగ్గుతుందని చెప్పేసి ఇక్కడైతే తెలిపారు. రాబోయే మూడేళ్లలో ఛార్జీలు మరింత తగ్గిస్తున్నట్లు కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రజలకు సంబంధించి తక్కువ ధరకే విద్యుత్తు అందించడము తమ యొక్క ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. మార్చి నాటికి పది పైసలు తగ్గిస్తున్నట్టుగా కూడా ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఏందే మనకు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వమే భరిస్తుందని, ఇక మనం చూసుకున్నట్లయితే పదమూడు నుండి పదమూడు ఇరవై తొమ్మిది పైసలు అయితే తగ్గబోతుందని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు యూనిట్కి. ఇక్కడ మనకు అందరికీ బెనిఫిట్ అనేది చేకూరుస్తున్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గడం ద్వారా సామాన్యులు చాలామంది ఎవరైతే విద్యుత్ బిల్లులు మేము కట్టలేకపోతున్నామని చెప్పేసి చాలామంది వాపోతున్నారు. అలాంటి వాళ్ళకు చాలా వరకు ఇక్కడ సామాన్యులకు కాకుండా వా వ్యాపార వర్గాల వారికి కూడా అయితే ఇక్కడైతే లబ్ధి అనేది పొందు కలుగుతుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే పరిశ్రమలు నడిపే వారికి కూడా ఇది బెనిఫిట్గా అయితే మారింది. దీనివలన వ్యవసాయ రంగంలో బలోపేతం అవుతుందని, ఇక్కడ తమ ప్రభుత్వం నిర్ణయం వల్ల రాష్ట్రంలోని విద్యుత్ రంగము బలోపేతం అవుతుందని చెప్పేసి, తద్వారా ఆర్థిక వ్యవస్థ కూడా అయితే మెరుగుపడుతుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇక విద్యుత్ ఛార్జీలు తగ్గడం వల్ల చాలామంది అయితే మనకు ఉపాధి కూడా అయితే కలుగుతుందని చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వం ట్రూ ట్రూ అప్ ఛార్జీలు వల్ల ప్రభుత్వంపై చాలా ఇక్కడ ప్రజలపై చాలా విద్యుత్ భారం అనేది పడిందని ఇక్కడ చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఏదైతే విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తున్నారండి. ఇక మనకు రాబోయే మార్చి నాటికి మనకేంటంటే పది పైసలు యూనిట్ పర్ టెన్ పైసెస్ లాగైతే ఫిక్స్ చేస్తున్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.